ఒక డాక్టర్ అనుకోండి, వాళ్ళు కూడా ఎవరుంటారు?
విజయనగరం zilla బొబ్బిలి మండలం అలజంగి గ్రామంలో డోక్రా మహిళలు కళ్లుగప్పి లక్షలాది సొమ్మును కాజేసిన విఓఏ శ్రీపతి పద్మ ఎలియాస్ సుజాత. కాస్త వివరాల్లోకి వెళ్తే అలజంగి గ్రామంలో గత ఇరవై ఏళ్లుగా డోక్రా మహిళలు కళ్లుగప్పి అడ్డదారుల సొమ్మును కాజేస్తూ అక్రమ ఆస్తులు కూడగట్టుకున్నారని గ్రామ పెద్దలు ఆరోపించారు. అలజంగి గ్రామంలో డోక్రా మహిళలు గ్రూప్ సంఘాలు నూట ఎనిమిది, ఒక్కొక్క సంఘాలు పన్నెండు మంది సభ్యులతో గ్రూప్ గా ఏర్పడి బ్యాంక్ ద్వారా రుణాలు తీసుకుని ఆ సొమ్ముతో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ప్రభుత్వం చిన్న ఆసరా కల్పించింది. తమ గ్రూప్ సంఘాలకు వివోఏగా శ్రీపతి పద్మ ఎలియాస్ సుజాతను వెలుగు అధికారులు వివోఏగా బాధ్యతలు అప్పగించారు. ఇక ఆమె ఆసరాగా చేసుకుని డోక్రా సంఘాలను టార్గెట్ చేసి సొమ్మును స్వాహా చేశారు. డ్వాక్రా సంఘాల బ్యాంకు ద్వారా తీసుకున్న రుణాలను తిరిగి వాయిదాల పద్ధతిలో సొమ్మును చెల్లించడానికి వివోఏ శ్రీపతి పద్మ ఎలియాస్ సుజాతకు ఇచ్చేవారని, ఆమె ఆ సొమ్మును బ్యాంకుకు చెల్లించకుండా సొంత అవసరాలకు వాడుకునేది అని డ్వాక్రా మహిళలు ఆరోపించారు. డ్వాక్రా సంఘాలకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ బుక్లను ఆమె వద్ద ఉంచుకుని తిరిగి అడిగితే తమపై విరుచుకుపడేదని వాపోయారు. ప్రతి నెల క్రమం తప్పకుండా తీసుకున్న రుణాలకు వాయిదాల పద్ధతిలో కట్టేవారమని, ఆమె కట్టకుండా కాలయాపన చేసేదన్నారు. డ్వాక్రా మహిళలు నేరుగా బ్యాంకుకు వెళ్లి కడదామంటే లేదు, తమకే కట్టాలని, అలా కాదంటే ప్రభుత్వం నుండి డ్వాక్రా సంఘాలకు వచ్చే ఎటువంటి రాయితీలు తెర తెలియపరచమని భయపెట్టేదని మీడియా ముందు వాపోయారు. ఆమె చేసిన ఆక్రమాలు పూర్తి ఆధారాలతో అధికారులకు తెలియపరిచిన ఎటువంటి చర్యలు చేపట్టలేదని మీడియా ముందు డ్వాక్రా మహిళలు మొరపెట్టుకున్నారు. బ్యాంక్ రుణాలు చేయాలంటే ఒక్కొక్క గ్రూప్ వద్ద నాలుగు వేల నుండి ఐదు వేల వరకు వసూలు చేస్తుందన్నారు. మరియు వెలుగు అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వివోఏ చేస్తున్న ఆక్రమాల నుండి కాపాడి తమ గ్రూప్ సభ్యులు కట్టిన సొమ్మును రికవరీ చేసి న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
మేము తొంభై తొమ్మిదిలో గ్రూప్లో జాయిన్ అయ్యాము డ్వాక్రా పొదుపు సంఘంలోన. జాయిన్ అయ్యాక మేము అలాగే నడుపుతుంటే కొద్ది రోజుల తర్వాత రెండు వేల పన్నెండు వరకు బాగానే నడిచిందండి సార్. రెండు వేల పన్నెండు తర్వాత గ్రూపులు ఎక్కువైపోయి నూట ఎనిమిది గ్రూపులు ఊర్లో సంఘం నడుస్తానండి, పొదుపు సంఘాలు. అలా నడుస్తుంటే మేము బాగానే అలా చేసుకుంటాను సరే కదా అనేసి. అవి ఇక్కడ ఏం చేసేవాళ్ళు, డబ్బులు మీరు తెచ్చి బ్యాంక్కి వెళ్తే అక్కడ కట్టించుకునేవారు కాదండి సార్. కాదమ్మా మీకు ఒక సమస్య ఇచ్చాము, మీకు ఒక బ్యాంక్ ఇచ్చాం కదా, మీ పొదుపులు అక్కడే కట్టుకోండి, ఇక్కడ జనాలు ఎక్కువైపోతున్నారు, ఇది కూడా మాకు సమస్యలుగా ఉన్నాయి అనేసి అన్నారండి సార్. అంటే సరే ఆమె కదా, కొన్ని మాకు ఒక నాయకురాలు, గ్రూప్ నాయకురాలు శ్రీపతి పద్మ గారు అండి ఆయన పేరు. ఆమె దగ్గరికి వెళ్ళి ఏమంటే మేము డబ్బులు మీకే కట్టాలంటాను, నా రండి కట్టండి, మీరు కన్ఫారంగా ప ఐదో తారీఖు లోపల ఇస్తేనే మీకు వడ్డీ పడుతుంది, లేదంటే మీకు డబుల్ వడ్డీ పడిపోద్ది అంటే మేము నేను గ్రూప్ లీడర్నండి, నేను ప్రతి ఇంటికి కష్టపడి పని మానేసి వెళ్ళి ఒరే డబ్బులు ఇచ్చేయండి, కట్టకపోతే మనం తెచ్చిన లోన్కి డబుల్ వడ్డీ పడిపోద్ది, ఆ వడ్డీ కన్నా మనం కన్ఫారంగా కట్టుకోను అనుకో మనం కష్టపడిన రుణము కూడా మనకి తీరుతుందండి సార్. పాపం సభ్యులు హడావిడికి ఇచ్చేవారండి సార్. ఒక్కలమైతే మళ్ళీ అందులో పాటు జరుగుతుందని పది మందిలో నా గ్రూప్ ఒకళ్ళని కట్టుకున్నాము, పెర్ఫెక్ట్గా ఉంటుంది, ఎవరికి నమ్మకాలు కూడా ఇక్కడ ఉంటాయి, నమ్మకం తగ్గిపోతుంది అని పట్టుకెళ్ళేవాళ్ళు. మరి నెలకొకరు మా సభ్యులు వెళ్ళి ప్రతి కిదిగోడి పద్మ గారు డబ్బులు పదో తారీఖు లోపలంటే మేము తొమ్మిది పదో తారీఖు లోపలంటే ఐదు ఆరు.
మాది అలజింగి గ్రామం. నేను రామ పొదుపు సంఘంలో ఒక సభ్యురాలిని.
పొదుపు సంఘం పేరు చెప్పు.
మా పొదుపు సంఘం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రన్ అవుతుంది. గత పది సంవత్సరాలుగా బాగానే గత పది సంవత్సరాల నుంచి మా పొదుపు సంఘమే కాదు, ప్రతి ఊర్లో ఉన్న ప్రతి పొదుపు సంఘాల్లో చాలా ఫ్రాడ్ జరుగుతుంది. మేము ప్రతి నెల ఐదో తేదీ ఐదో తేదీ నుంచి పదో తేదీ లోపే అమౌంట్ అనేది ఆవిడకి ఇచ్చేస్తున్నాము. కానీ శ్రీపతి పద్మ గారికి విఏఓ విఓఏ విఓఏ గారికి ప్రతి నెల ఐదో తేదీ నుంచి పదో తేదీ లోపే అమౌంట్ అనేది ఇస్తున్నాము.
ఎవరమ్మా ఎవరు?
కానీ ఆవిడ మాత్రము ఇరవై తేదీకి ఇరవై ఐదుకి ఇలా కడుతుంది. సో దీనివల్ల మాకు డబుల్ ఇంట్రెస్ట్ పడిపోయి మేము దాన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ డబ్బులన్నీ మాకు లాస్ అవుతున్నాయి.
మిస్ అవుతుంది.
ఒక నెల ఒక్కొక్కసారి కొన్ని కొన్ని నెలలు కూడా మిస్ చేసేస్తుంది ఆవిడ. ఆ అమౌంట్ చాలా మంది తెలియని వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఉన్నారు.
పొదుపులో డబ్బులు తీసేస్తుంది.
వాళ్ళకి తెలియదు కూడా ఆ విషయము, కట్ చేస్తున్నట్టు కూడా తెలియదు.
పొదుపులో డబ్బులు తీసి పొదుపులో డబ్బులు తీసి
ప్రతి పొదుపులో డబ్బులు తీసి అందులో వేసేస్తుంది. దానివల్ల ప్ర ప్రజలకి తెలియక ప్రజలు చాలా అన్యాయం అయిపోతున్నారు.
అప్లికేషన్
కాబట్టి ఈ సమస్యని త్వరగా పరిష్కరించవలసిందిగా ఆంధ్ర బ్యాంక్ వారిని కోరుచున్నాము.
నమస్తే సార్, మాది అలజింగి గ్రామం అండి. నేను గ్రామ సర్పంచ్ మాట్లాడుతున్నాను.
నా పేరు కూడా చెప్పాను. నా సర్పంచ్ భద్రమ్మ. చెప్పండి.
గ్రామ సర్పంచ్ మాట్లాడుతున్నాను సార్. అదే అలజింగి అదే డ్వాక్రా గ్రూపులు నూట ఎనిమిది గ్రూపులు ఉన్నాయి సార్. మహిళలు డ్వాక్రా గ్రూపులు నూట ఎనిమిది గ్రూపుల్లో సంఘ గ్రూపు కట్టవలసిన అమౌంట్ పదే తేదీన కట్టవలసిన అమౌంట్ గ్రూప్ మొత్తం అమౌంట్ కలెక్షన్ చేసి గ్రూప్ లీడర్లు వివో గారికి ఇస్తే ఆవిడ పదే తేదీన కట్టవలసిన అమౌంట్ ఆవిడ ఇరవై తేదీ ఇరవై తేదీకో ఆవిడకి నచ్చినప్పుడు కడుతుందండి. చాలా మందికి లోన్ క్లియర్ అయిపోయింది, పొదుపు సరిపోవట్లేదని చెప్పి పొదుపు అమౌంట్ అని చెప్పి మళ్ళీ extra one month two month amount కూడా కట్టించుకుంటుంది. అసలుకి వీళ్ళు పొదుపు ప్రతి మంత్ కడుతున్నారు. ఆ పొదుపు అమౌంట్ ఆవిడ ఆవిడ సొంత అవసరాలకు వాడుకుంటుంది. ఇది ప్రజలకు తెలియక చాలా మంది మాకు లోన్ ఇస్తారు కదా, లోన్ క్లియర్ అయిపోయింది కదా, పొదుపు కడితే మాకు లోన్ ఇస్తారని చెప్పి వీళ్ళు టూ మంత్స్ త్రీ మంత్స్ మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ కట్టవలసి వస్తుంది. ఇలా నూట ఎనిమిది గ్రూపుల్లో చాలా అమౌంట్ ఫ్రాడ్ జరుగుతుంది. కావున ఆవిడ మీద మీరు అందరూ తగిన చర్యలు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము. మేము కూడా ఆవిడ మీద కంప్లైంట్ ఇస్తున్నాం సార్.
బొబ్బిలి మండలం అలజింగి గ్రామం. మేము మా అలజింగిలో డ్వాక్రా యానిమేటర్ శ్రీపతి పద్మావతి దృష్టి కోసం మీ దగ్గర వచ్చాము.
గత ఇరవై సంవత్సరాలు
ఆవిడ అలజింగిలో నూట ఎనిమిది గ్రూపుకి ఒక్క ఆవిడే పనిచేస్తూ చాలా ఫ్రాడ్ చేస్తుంది సార్. ఆవిడ మా మేము ఇచ్చిన డబ్బులు కట్టకపోవడం, మా పొదుపు డబ్బులు తీసి అప్పులు అప్పులు కట్టేయడము, మేము వెళ్ళి అడిగితే ఆవిడ మా మీద తిరగబడడం చేస్తుంది. ఈ మధ్యన మా కుర్రోడు ఒక ఆయన కంప్లైంట్ చేశాడు. చేసిన తర్వాత స్పందన స్పందనకి వెళ్ళాడు.
స్పందన స్పందన
వెళ్ళిన తర్వాత ఆవిడ ఏపీఓ సీసీ వచ్చి ఎంక్వైరీ పెట్టారు సార్. ఎంక్వైరీ పెట్టినప్పుడు మేము చెప్తాం సార్, మాకు ఇరవై రెండు సంవత్సరాలు బట్టి మా దగ్గర బుక్కులు లేవు, పొదుపు బుక్ కానీ అప్పు బుక్ కానీ లేవండి, ఎవరు ఆవిడ ఇవ్వటం లేదు, తర్వాత మాకు ఏం జరుగుతుందో తెలియనివ్వటం లేదు అంటే వాళ్ళేమో కాషన్ ఇచ్చిన ఆవిడైతే బుక్లు ఇవ్వలేదు సార్. వాళ్ళు కూడా ఆవిడ కొంచెం కొమ్ము కాసినట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఆ తర్వాత మేము మళ్ళా స్పందనకి వెళ్ళాం సార్. స్పందనకి వెళ్ళిన తర్వాత నెల రోజుల్లో మీకు పూర్తిగా అన్ని బుక్లు ఎంక్వైరీ చేసేసి మీకు మేము ఏమైనా డెఫిసిట్ ఉంటే మీకు రికవరీ చేయిస్తామని చెప్పారు.
లిస్టు
కానీ అది జరగలేదు సార్. అది టూ టూ మంత్లు చేస్తారు.
కనుక ఇది సత్వర న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.
ఆవిడపై తగు ఎంక్వైరీ పెట్టి
తగు ఎంక్వైరీ పెట్టి మాకు న్యాయం, మా ఈ నూట ఎనిమిది గ్రూప్కి న్యాయం చేయమని కోరుతున్నాం.
అందరికీ అన్ని గ్రూపులకి.